అందరికీ నమస్కారం ఇప్పటికే బాగా లేట్ అయింది ఇంకా చాలామంది స్పీకర్స్ ఉన్నారు నేను ఒక వారం రోజుల క్రితం సినిమా చూశాను సినిమా చూసిన తర్వాత వారం రోజుల క్రితం సినిమా చూశాను సినిమా చూసి ఇంటికి వచ్చిన తర్వాత కాసేపటికి ఆవిడ నా దగ్గరికి వచ్చి ఏంటి మొహం అలా వెలిగిపోతుంది అంది అంటే చెప్పాను సినిమా నాకు చాలా బాగుంది చాలా నచ్చింది అని ఆమె అన్నది నీ మొహం ఇంత ఇన్ని సంవత్సరాల్లో రెండుసార్లు ఇలా వెళ్ళడం చూశాను మగధీరా ముందును ఈ సినిమా ముందు ఆ తర్వాత స్నేహాకి బబితాకి నేను నా అవార్డ్స్ అప్రిసియేషన్స్ అన్నీ ఇచ్చేయాలి ఐదు సంవత్సరాల పాటు ఈ పాజిటివ్ పిచ్చోళ్ళని ఇద్దరిని అలాగా బన్నీ సుకుమార్ వినపడిందా అంటే అంత అబ్సెషన్ ఉంటే కానీ ఇటువంటి సినిమా రాదేమోనని ఒక అప్రిసియేషన్ ఉంటుందండి అందుకని నాకు అర్థమైంది తర్వాత ఈ సినిమాలో మా హీరోయిన్ అంటే మేము గీతా గోవిందంలో పరిచయం చేసిన హీరోయిన్ ఇవాళ ఆ రోజే చూపించేసింది అతను టాలెంట్ ఆ తర్వాత ఈ సినిమాలో ఎంత బ్రహ్మాండంగా చేసిందంటే మీరు పుష్ప వన్ నథింగ్ ఈ పుష్ప టూలో ఆమె పర్ఫార్మెన్స్ చూడండి అంత బాగా చేసింది శ్రీలీల వచ్చింది పది నిమిషాలు ఏడు నిమిషాలు అయినా కూడా అసలు మామూలుగా లేదు అది మీరు ఆల్రెడీ కొంత చూశారు తర్వాత చిన్నప్పటి నుంచి నాకు తెలిసింది దేవిప్రసాద్ ప్రసాద్ పదకొండు పన్నెండేళ్ళ నుంచి నాకు తెలుసు ఆ నాన్నగారు నా స్నేహితుడు ఆయన ఎక్కడి నుంచో మనల్ని ఈరోజు దీవిస్తున్నాడు ఆ దేవిప్రసాద్ ఈరోజు ఇన్ని సంవత్సరాల పాటు కంటిన్యూస్గా ఇన్ని హిట్సు ఎలా రా బాబు అని అడిగితే కూడా ఎవరు చెప్పగలరు దానికి అలాగా మన గెవరిని లాస్ట్ బట్ నాట్ ది లీస్ట్ ఇండియాలో ఇవాళ ది బిగ్గెస్ట్ బ్యానర్ ఇస్ మైత్రి బిగ్గెస్ట్ బ్యానర్ ఐ టెల్ యూ నేను చెప్తే అది ఇట్ ఇస్ నాకు నేను ఇంత ప్రొడ్యూసర్గా ఉండి చెప్తున్నాను మన నవీను రవి మన సిఇ చెర్రీ చెర్రీ గారు వీళ్ళ ముగ్గురు కలిపి ఒక ఎలా పని చేస్తారో నాకు అర్థం కాదు ఇన్ని పనులు ఎలా చేస్తారో అర్థం కాదు ఇన్ని సినిమాలు ఎలా చేస్తారో అర్థం కాదు ఎక్కడ ఒక కంప్లైంట్ ఉండదు దే ఆర్ ది బెస్ట్ అందువల్ల ఇంకా ఎవరైనా మర్చిపోయింటే క్షమించండి చాలా టైం అయిపోయింది కదా ఇంకా మాట్లాడాల్సిన ఐదారు మంది ఉన్నారు అందులో బన్నీ సుకుమారు మాట్లాడతారని మీరు వచ్చారు మమ్మల్ని సో ఆల్ ది బెస్ట్ టు ఎవరి వన్ ఇన్ దిస్ ఫిల్మ్ హు హాస్ Sorry, cameraman, <laughs> cinematographer. <laughs> I love you for being in the film so long with patience and giving such a quality. Thank you. Bye.